హలో ఎవ్రీవన్, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. సో doctor Chetan Raj గారు here with me. ఇవాళ రేపు రకరకాల వ్యాధులకి రిఫ్రిజిరేటర్ కూడా వన్ ఆఫ్ the reason అంటున్నారు doctor Chetan Raj. జైసే నరాల వీక్నెస్ కానివ్వండి, మోకాలు నొప్పి కానివ్వండి, షుగర్ కానివ్వండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, anything related to any diseases అసలు గ్యాస్ట్రిక్తోనే స్టార్ట్ అవుతుంది కదా. సో ఎలా ఎఫెక్ట్ పడుతుంది అనేది ఈ వీడియో ద్వారా ప్రాక్టికల్గా doctor Chetan Raj గారు will explain us. Hi sir.
నమస్తే మేడం.
ఎస్, రిఫ్రిజిరేటర్ లేని ఇల్లు అంటూ లేదు. గుడిసె ఉన్న టీవీ, ఫోను, ఫ్రిడ్జ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. అంతగా మమేకం అయిపోయింది మన జీవితంలో. బట్ దీనివల్లే చాలా రకాల రోగాలు కూడా వస్తున్నాయని వింటున్నాం. సో అది ఎట్లా ఎఫెక్ట్ పడుతుంది అన్నది ప్రాక్టికల్గా చూపిస్తే ఎప్పటికీ మైండ్లో ఉండిపోద్దేమో అని మన ఈ వీడియో సార్. సో ఏం చెప్తారు?
ఇప్పుడు మీరైతే రెఫ్రిజిరేటర్ చూస్తున్నారు, అయితే ఇప్పుడు ఫ్రీజర్ సపరేట్ ఉంది, ఫ్రిడ్జ్ సపరేట్ ఉంది కదా. ఇక్కడ మీరు ఒకటి గుర్తు తెచ్చుకోండి, మనం చిన్నగా ఉన్నప్పుడు ఎంతో మంది ఇంట్లో రిఫ్రిజిరేటరే లేకుంటుండే.
ఎస్,
అయితే ఆ రెఫ్రిజిరేటర్ లేనప్పుడు మీరు ఏ కూర వండుకోవాలన్నా అదే రోజు తెస్తుండే, అదే రోజు వండుకుంటుండే ఫ్రెష్గా. మళ్ళా పాలు తెస్తే కూడా ఆ రోజుకి ఎంత అవసరం అంతే తెచ్చేసి మీరు వాడుకొని, ఒకవేళ మిగిలిపోయినంతే కూడా పడేస్తుండే మనం.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకు? ఫుడ్ ఏమైతుంది, పాడైతుంది,
ఎట్లయినా పాడైపోతుంది కాబట్టి షేర్ అన్నా చేస్తుండే, లేదంటే పడేస్తుండే. అఫ్ కోర్స్.
కానీ ఇప్పుడు రెఫ్రిజిరేషన్ ఎప్పటి నుంచి అయితే వచ్చింది, అందరికీ ఒక పెద్ద అపోహం వచ్చింది. ఏంది, ఇప్పుడు ఫ్రిడ్జ్ లా ఫుడ్ పెడితే పాడవ్వదు, అవునా కాదా?
అవ్వదు కదండి నిజంగానే.
మీకు అట్లా అనిపిస్తుంది, అందరికీ అట్లానే అనిపిస్తుంది. కానీ ఏంది అంటే ఇప్పుడు ఏది ఉన్నా, మీరు పప్పు వండుకున్నారు అనుకోండి, ఇవాళ పొద్దుగాల వండుకున్నారు, రేపు పొద్దు మీకు తినాలనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఎన్ని గంటలు? 36 గంటలు అవుతాయి ఆల్మోస్ట్. 36 గంటల్లో ఆ ఫ్రిడ్జ్ లో ఉంటే అది పాడు అవ్వదు, ఎందుకంటే దాంట్లోకి వెళ్ళి స్మెల్ రాదు అని మనకు అట్లా అనిపిస్తుంది కదా. కానీ యాక్చువల్లీ అది ఏమైతుంది అంటే పాడైపోయే ప్రాసెస్. ఇప్పుడు ఇదే పప్పు మీరు బయట పెట్టండి, అదే రోజు సాయంత్రానికి ఖరాబ్ అవుతుంది. అది
బయట హీట్ ఎక్కువ ఉంటే కనుక డెఫినెట్ గా ఖరాబ్ అవుతుంది.
అయితే ఆ టెంపరేచర్ ఏదైతే మైక్రోబియల్ గ్రోత్ కి అవసరం, అది ఒకవేళ ఉంది అంటే ఆ ఫుడ్ తొందరగా పాడైతుంది. కానీ లోపట పెట్టడం వల్ల ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద మనం ఏమైనా పెట్టినాం అనుకోండి, ఇక్కడ కింద ఇప్పుడు చూడండి ఇది ఉంది, ఏంది ఇది? పాలు. ఇట్లా ఓపెన్ పెట్టుకున్నాం మనం, దీంట్లో లోపల పెట్టినాం. ఇప్పుడు ఇది పాడవ్వట్లేదు, 4 రోజుల తర్వాత కూడా దీంతో చాయ్ తయారు చేసుకోవచ్చు అనేసి అనుకుంటారు మీరు.
అవునండి.
కానీ మీరే గమనించండి, ఎవరైతే ఈ వీడియో ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరే గమనించండి, 4 రోజులు ఒక్కొక్కసారి పెట్టి మీరు వాడతారు కదా పాలు, అది బాయిల్ చేసినప్పుడు పగిలిపోతుంది అది ఎప్పుడు 3-4 రోజులు పాలు ఫ్రిడ్జ్ లో పెడితే.
ఒక్కొక్కసారి.
వేడి చేయకుండా అట్లాగే పెడితే.
అట్లనే పెడితే. కానీ వేడి చేయకుండానే కాదు, అట్లా నార్మల్గా కూడా అది అవుతుంది.
నార్మల్గా పెట్టిన.
ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో పాడైపోయే ఏదైతే ప్రాసెస్ ఉంటది కదా, అది స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ గిన్నెలు పెట్టుకుంటారు, బాసనలు పెట్టుకుంటారు, రసం పెట్టుకుంటారు. రసం అయితే 10-10 రోజులు పెట్టేసి తినేటోళ్ళు ఉన్నారు. బయట పెట్టేసే ఒక 2 రోజులు తింటారు, అరే చింతపండు ఉంది ఎక్కడ పాడైతుంది అనేసి.
అవునండి.
ఇక్కడ లోపట పెట్టి కూడా అది పాడవుతాయి. కానీ ఏంటంటే ఏదైతే మైక్రోబియల్ గ్రోత్ the process ఉంటుంది కదా, అది ఒకటి స్లోగా అవుతుంది. అంటే గంటకు అయ్యే పని 5 గంటలకి అవుతుంది.
ఓకే.
దాని అర్థం ఏంది, ఇప్పుడు మీరు పెట్టిండ్రు వెజల్స్, ఇప్పుడు ఏదైనా వేడిగా ఉంది, రసం ఏమో 2 రోజుల కోసం చేసుకున్నారు. ఒక కపుల్ వచ్చారు మన దగ్గర, హస్బెండ్ వైఫ్, ఇద్దరు కార్పొరేట్ ఎంప్లాయీస్ ఉండే. వాళ్ళ ఫ్రిడ్జ్ ఇట్లా కూడా లేదు. వాళ్ళ ఫ్రిడ్జ్ ఎట్లా ఉందంటే డబల్ డోర్, అంటే అల్మారీ లాగా ఓపెన్ అవుతుంది ఫ్రిడ్జ్. అంటే ఒక అల్మారీ కొనేసి పెట్టుకున్నారు వాళ్ళు.
మరే.
ఒక్క సైడ్ ఏమో మొత్తం ఫ్రీజర్ ఉంటది, ఒక్క సైడ్ ఏమో మొత్తం ఫ్రిడ్జ్ ఉంటది.
ఫ్రిడ్జ్, ఐస్.
ఫ్రీజర్ అంటే మొత్తం ఐస్ లాగా తయారైపోతుంది. సాంబార్ వండుకొని దీంట్లో పెడతారు వాళ్ళు,
ఓ, ఫ్రీజర్లో.
ఫ్రీజర్లో పెడతారు.
ఓకే.
అసలు పాడే కాదు అనేసి అపోహంలో ఏం చేస్తారు, ఇప్పుడు సాటర్డే సండే 2 రోజులు హాలిడే, ఏం చేద్దాం, మొత్తం వారం రోజులు ఫుడ్ ఇంట్లోనే చేసుకొని పెట్టుకుందాం. రోజు పోయేటప్పుడు ప్యాక్ చేసుకొని
చాలా మంది చపాతీలు కూడా అలాగే పెట్టుకుంటున్నారు చేతన్ గారు.
చపాతీలు కూడా పెట్టుకుంటారు. చపాతీలే కాదు, అరే చపాతీలన్నా కొద్దిగా ఒక 10 రోజులకి పాడైతాయి వీళ్ళ ప్రకారం అనుకోండి మీరు.
ఓకే.
ఇదైతే 5 రోజులకి పాడైతుంది కదా, అయినా మొత్తం వారం అట్లనే వాడతారు.
ఎస్.
మళ్ళీ ఇక్కడ కింద మనకు బాక్స్ ఇస్తారు, దేనికి, ఇది కూరగాయలు పెట్టుకోవడానికి, అవునా కాదా?
అవునండి.
ఇప్పుడు ఏమైపోయింది అంటే వారానికి ఒకసారి గల్లీలు గల్లీలు ఒక్కొక్క మాల్లాకి ఒక మండిలాగా అవుతుంది. పోయి మొత్తం వారంది కూరగాయలు ఒకటేసారి తీసుకొని వచ్చి దాంట్లో పెడతారు, అవునా కాదా?
అవునండి.
అప్పుడు ఏమైతుంది, ఇప్పుడు బెండకాయ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కట్ చేసుకున్నారు అనుకోండి, చేసుకోవడానికి 5 రోజుల తర్వాత జర గట్టిగా అవుతుంది కదా, గట్టిగా అయిపోతుంది. మీరేమనుకుంటారు, అరే అమ్మిటోడు మనకు సరిగా ఇవ్వలేదు, మనం చూసుకున్నప్పుడు సాఫ్ట్ ఉండే, ఇది ప్యాక్ చేయమంటే వేరే ప్యాక్ చేసి ఇచ్చేసిండు అనుకుంటారు. కానీ అది గట్టిగా ఎందుకు అయిపోయింది, ఎందుకంటే అది పాడవుతుంది ఫ్రిడ్జ్లో పెడితే కూడా.
ఓకే.
అది ఫ్రిడ్జ్లో పెడితే కూడా పాడవుతుంది. మళ్ళీ ఇప్పుడు వేడిగా చేసి ఇట్లా గిన్నె ఇట్లనే పెట్టేసిండ్రు అనుకోండి మీరు, అది వేడిగా ఉంది, వేరే వస్తువులు కూడా ఓపెన్ ఉంటాయి ఫ్రిడ్జ్లో. అయితే ఏమవుతుంది, ఫ్రిడ్జ్లో ఉండే టెంపరేచర్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే వేరే ఉన్న ఏవైతే వంటవి ఉన్నాయి అవి కూడా పాడవ్వడం స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే temperature up and down అయిపోయింది, దాంతో అది కూడా పాడవుతుంది.
Up and down అవుతూ ఉంటుంది కాబట్టి.
మళ్ళా ఇంకోటి ప్లాస్టిక్ వస్తువులు ఏదైతే కొన్ని ఇప్పుడు చూడండి, ఈ కవర్ ప్లాస్టిక్ ఉంది. ఈ కవర్ ప్లాస్టిక్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మీరు ఇట్లాంటి ప్లాస్టిక్ కవర్లో ఇప్పుడు మీరు కొత్తిమీర కొన్నారు ఒక 4 కట్టలు, ఒక కట్ట ఇప్పుడు వాడుకున్నారు, వాడు ఇచ్చిన ప్లాస్టిక్ కవర్లోనే మీరు టై చేసి కట్టేస్తారు. ఏమవుతుందంటే ఆ కొత్తిమీర కూడా ఖరాబ్ అవుతుంది, దాంట్లో ఆ ప్లాస్టిక్ కూడా కలుస్తుంది.
అందుకే ప్లాస్టిక్ వెసల్స్ ఎప్పుడు వాడకండి.
వేడిలో కూడా అండ్ చల్లదనంలో కూడా ప్లాస్టిక్ కరుగుతుంది.
ప్లాస్టిక్ కరుగుతుంది, ఫుడ్ లో కలుస్తుంది.
సో కానీ మనం చాలా మంది అన్ని కూడా ప్లాస్టిక్ లలో పెట్టుకొని స్టోర్ చేస్తాం,
అరే ఫ్రిడ్జే ప్లాస్టిక్ మేడం, మీరు చూడండి, ఈ ఫ్రిడ్జే ప్లాస్టిక్ the, ఇట్లా స్టోర్ చేసుకుంటాం.
ఇట్లాగా స్టోర్ చేసుకుంటాం కదండి.
మళ్ళీ చూడండి, ఇది ఓపెన్ పెట్టుకున్నారు వీళ్ళు. మళ్ళీ ఇవన్నీ కట్ చేసి దీంట్లోనే ప్లాస్టికే పెట్టుకున్నారు. మళ్ళీ ఇంకోటి ఉంటది, అరే ఈ మసాలాలు ఉంటాయి కదా, ఇప్పుడు ఈ మసాలా ఉంది, ఈ డబ్బాలో ప్యాక్ చేసిండ్రు కదా, మనకేమనిపిస్తుంది, ఇది కార్డ్బోర్డ్ డబ్బా అనిపిస్తుంది, కానీ దీంట్లో ఉండేదైతే ప్లాస్టిక్ కవర్. ఇది కూడా అట్లనే తయారవుతుంది. ఇవన్నీ పాయిజన్ లాగా తయారవుతాయి. మళ్ళీ ఇంకోటి మీకు చెప్తాను, నరాల బలహీనత. పేషెంట్ వచ్చి ఇప్పుడు ఈ హస్బెండ్ వైఫ్ వచ్చిండ్రు కదా, యంగ్ ఉన్నారు ఇద్దరు, హస్బెండ్ ఏజ్ అయితే 42 ఉంది, అరికాల్లో మంటలున్నాయి, తిమ్మిర్లున్నాయి, మొత్తం కాళ్ళు లాగుతున్నాయి, నడుములో ఏమో డీజనరేటివ్ చేంజెస్ వచ్చినాయి. దాని అర్థమైంది నరాలు వ్యాధి వచ్చింది ఆయనకు. ఇది ఇట్లా తిండి ఇట్లా తినడం వల్లనే ఆయనకు అట్లా అయింది. వైఫ్కి ఏమో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయి, పీసీఓడి ఉంది, పీరియడ్స్ ఏమో చక్కగా అయితలేదు. ఎందుకు ఇట్లా స్టోర్ చేసి తింటున్నారు వాళ్ళు. మొత్తం వారంది ఒకటేసారి కుకింగ్ చేసుకొని తింటున్నారు. అయితే ఏంటంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేసి మనం డయాబెటీస్లో మాట్లాడతాం, నరాల్లో మాట్లాడతాం, గ్యాస్ట్రిక్ ఇష్యూస్లో మాట్లాడతాం. అయితే ఏంది ఆక్సిడేషన్ ఎప్పుడైతే ఫుడ్ది అవుతుంది కదా, అప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఫుడ్ తొందరగా పాడవుతుంది, ఎక్కువ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి ఫుడ్లో, సిట్రేస్ లాంటివి, పెరాక్సిడేస్ లాంటివి. ఇవి ఏం చేస్తాయి అంటే ఫుడ్ని కొద్దిసేపు ఫ్రెష్ పెడతాయి. అంటే ఒక డిఫెన్సివ్ మెకానిజం, మన బాడీకి ఇమ్యూనిటీ ఉంటుంది కదా, మీరు వండిన తర్వాత కూడా ఈ ఎంజైమ్స్ వల్ల ఆ గిన్నెల్లో ఉన్న ఫుడ్కి ఇమ్యూనిటీ ఉంటుంది కొన్ని గంటలు. ఒక 24 గంటలు మీరు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అవి కూడా పోతాయి, అవి కూడా అయిపోతుంది, దాన్ని
ఓకే, దాని లైఫ్ స్పాన్ అయిపోతుంది, షెల్ లైఫ్ పూర్తి అవుతుంటది, కానీ అది ఫ్రెష్ అనుకుంటాం,
అయిపోతుంది. కానీ మీరు అదే అరే నిన్న సాంబార్ టేస్ట్ వేరే ఉంది, ఇవాళ జర్రా వేరే ఉంది కానీ మంచిగా ఉంది అనేసి తింటారు. ఈ అపోహల్లో జీవించకండి మీరు. మీరు దీన్ని బయటికి రండి, ఏ రోజు తెస్తారు ఆ రోజు వండండి, ఆ రోజే మీరు తినండి.
ఫ్రెష్గా తిని. ఇంకా అయితే నాన్ వెజ్ కేసులో ఇంకా worst of the worst situation ఉంటుందేమో.
మీరు నాన్ వెజ్ కేస్ అంటున్నారు, కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు మనకు ఒక తెలిసిన పేషెంట్ పైల్స్ ప్రాబ్లం తోటి వచ్చిండ్రు మన దగ్గర. నాన్ వెజ్ ఎన్ని రోజులు తింటారు మీరు వారానికి అంటే ఒక 2 సార్లు అన్నాడు. వాళ్ళ తమ్ముడు ఉండే వాళ్ళతోటి ఏమంటుండు, అరే అన్న ఏం చేస్తాడంటే ఎవ్రీ ఫ్రైడే వచ్చేటప్పుడు ఆఫీస్కి వెళ్ళి సాటర్డే సండే హాలిడే ఉందనేసి బిర్యానీ మళ్ళా స్టార్టర్లు అవన్నీ పట్టుకొస్తాడు, అవన్నీ ఫ్రీజర్లో పెడతాడు, 5 రోజులు తీసి తింటాడు.
కుక్డ్.
కుక్డ్ అంటే సరే 5 రోజులు అట్లనే పెట్టి మైక్రోవేవ్లో పెట్టి గరం చేసుకొని తింటాడు.
ఆయనకు అర్థమైతలేదు, పైల్స్ ఒకటి నాన్ వెజ్ తోటి వస్తుంది, మళ్ళీ మీరు మొత్తం స్టేలే తింటున్నారు, దాంతో ఇంకా పెరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ కొందరు ఏం చేస్తారు, ఇప్పుడు సండే సండే పోయి మటను చికెను కొనుక్కొని తీసుకొని వస్తారు ప్లాస్టిక్ కవర్లో, 2 కిలో కానీ 3 కిలో కానీ 5 కిలో కానీ. అది ఫ్రిడ్జ్లో వాళ్ళు 30 రోజులు కూడా పెట్టేటోళ్ళు ఉన్నారు,
మ్యారినేట్ చేసేసి చక్కగా పెట్టుకుంటారు.
30 రోజులు కూడా పెట్టేటోళ్ళు ఉన్నారు. అది మొత్తం over a period of time పాడైపోయే ఛాన్సులు ఎక్కువవుతాయి. దీంతో షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి, పైల్స్ ప్రాబ్లం, మలబద్ధకం, మళ్ళీ దాని తర్వాత గ్యాస్ట్రిక్ సమస్యలు, కిడ్నీలు పాడవడం, ఇవన్నీ అవుతున్నాయి. అందుకే ఇట్లా మీరు ఫ్రిడ్జ్లు వాడితే ఏ రోజుది ఆ రోజు మార్నింగ్ వండుకున్నారంటే నైట్ వరకు తినేసేయండి. దాని తర్వాత ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇక్కడ చూడండి బాటిల్లో పెట్టుకున్నారు జ్యూస్లు, ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళకి తాకిపిస్తామనేసి. ఇది ఏం చేస్తారు, అప్పటికప్పుడు క్యాప్ ఓపెన్ చేసి ప్రిపేర్ చేసి ఇస్తారు.
ఇన్స్టెంట్గా.
ఇది ఎప్పటి నుంచి ఉంది మనకు కూడా తెలియదు, మన ముత్తాతలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఉండొచ్చు, దాంట్లో ఎక్స్పైరీ కూడా అయిపోయి ఉండొచ్చు. అయినా మనం అవి వాడతాం, వాళ్ళు కూడా టేస్టీ ఉందనేసి తాగేస్తారు. మళ్ళీ వాళ్ళకు 2 రోజుల తర్వాత ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది, పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది. అందుకే మీరు పిల్లలకి కూడా ఇట్లాంటివి ఇస్తున్నారు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అంటే మీరు జ్యూస్ ఇస్తలేరు, మీ పిల్లలకి మీరు విషం ఇస్తున్నారు.
That's what we have to understand, right సార్?
We have to understand అట్లా.
అయితే అస్సలు పెట్టకూడని వస్తువులు ఫ్రిడ్జ్లో ఏంటి? అసలు పెట్టాల్సి వస్తే ఎలాంటి వస్తువులు స్టోర్ చేసుకోవచ్చు?
అస్సలు పెట్టకూడని వస్తువులు ఏంటంటే, ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా కొంటారు, పెడతారు. ఉల్లిగడ్డలు పెట్టొద్దు, చాప్ చేసి పెడతారు.
చాప్ చేసి పెట్టేసుకుంటాం, ఈజీ అయిపోతుంది
ఉల్లిగడ్డ ఎప్పుడైతే మీరు చాప్ చేస్తారో అప్పుడే మీరు వాడుకోవాలి.
Any time.
Any time అప్పటికి అప్పుడు మీరు చాప్ చేసుకొని వాడుకోవాలి. ఆలుగడ్డలు అట్లనే పెడతారు. ఏది అన్కుక్డ్ ఐటమ్ మీరు 24 అవర్స్ కన్నా ఎక్కువ పెట్టకండి. ఎందుకంటే మీరు ఏమనుకుంటున్నారు, మీరు కొనేసి తీసుకొచ్చే ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు వారం 10 రోజుల ముందే పొలాలకు వెళ్ళి వచ్చినాయి అనుకుంటున్నారా? లేదు, అది వచ్చి కూడా నెలలు అవుతుంది. అవి ఆల్రెడీ కోల్డ్ స్టోరేజ్ నుంచి వస్తాయి మీ ఇంటికి. కోల్డ్ స్టోరేజ్ అంటే -30, -40 ఆ టెంపరేచర్స్లో స్టోర్ చేస్తారు. మీరు తెచ్చి జీరో మీద స్టోర్ చేస్తే దాంట్లో బ్యాక్టీరియల్ గ్రోత్ స్టార్ట్ అయిపోతుంది. ఆ ఆలుగడ్డలు కూడా పాడవుతాయి. మీరు చూడండి, ఒక సీజన్ వస్తుంది, వర్షాకాలం ఎప్పుడైతే వస్తుంది, ఆలుగడ్డది పైనది స్కిన్ లేకుండా వస్తాయి, అవి ఫ్రెష్ ఉంటాయి. కానీ మొత్తం ఇయర్ మీకు డ్రై ఆలుగడ్డలు దొరుకుతాయి, డ్రై ఉల్లిగడ్డలు దొరుకుతాయి. ఎందుకు? దీనివల్లనే. అవి ఆల్రెడీ కోల్డ్ స్టోరేజ్ నుంచి బయటికి వచ్చినాయి. అవి అయితే అస్సలు మీరు పెట్టొద్దు, అది మీరు మర్చిపోకండి.
Onions, ginger, garlic, అల్లం వెల్లుల్లి, ఆనియన్స్.
జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా అవును, అది కూడా రెడీ చేసి పెట్టుకుంటారు.
అవునండి.
మళ్ళా అది కూడా ప్రిజర్వేటివ్లతోటి బయటకు వెళ్ళి దుకాణానికి వెళ్ళి ప్లాస్టిక్ డబ్బాల్లో పట్టుకొని వస్తారు, అది కూడా పెడతారు. అది కూడా అంతే డేంజరస్.
ఫంగల్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది కదండి.
ఫంగల్ గ్రోత్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కొందరు పికల్స్ కూడా పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారు పికల్స్? దాంట్లో కూడా ఫంగల్ గ్రోత్ అవుతుంది. ఎందుకంటే ఆయిల్ ఫ్రీజ్ అయిపోతుంది కదా, ఆయిల్ది ఫ్రీజింగ్ పాయింట్ తక్కువ ఉంటుంది వాటర్ కన్నా, ఇంకా తొందరగా ఫ్రీజ్ అవుతుంది. అయితే ఆయిల్ చాలా చోట్ల ఫ్రీజ్ అయిపోవడం వల్ల ఆ రీజన్స్లో ఇప్పుడు ఆయిల్ అసలు అంటుకొని ఉండదు. ఆయిల్ని ఎట్లా వాడతాం మనం? ప్రిజర్వేటివ్ లాగా వాడతాం. మీరు ఏం చేస్తున్నారు? పికిల్స్ ఫ్రిడ్జ్లో పెడతారు. పికిల్స్ ఫ్రిడ్జ్లో పెడితే అది ప్రిజర్వేటివ్ లాగా పోయి అది ఫ్రీజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఆయిల్ లేనట్టే అయిపోతుంది. Automatically fungal growth, bacterial growth, gastroenteritis రావడం, మోషన్స్ అవ్వడం, వామిటింగ్స్ అవ్వడం, ఇవన్నీ అందుకే అవుతున్నాయి. హోటల్లో తింటే ఎందుకు అవుతాయి? అందుకే అవుతాయి. వాళ్ళు ఎప్పుడు వండింది మీకు ఎప్పుడు ఇస్తున్నారు మీకు కూడా తెలియదు.
ఎస్.
ఇంకొక పాయింట్ నేను చెప్తాను. ఇప్పుడు వీళ్ళు కప్పులు వచ్చిర్రు కదా, సాంబార్ పెట్టుకున్నారు కదా, మళ్ళా మళ్ళా హీట్ చేస్తారు, కొంచెం వాడతారు, మళ్ళీ పెట్టేస్తారు. మళ్ళీ 2-3 గంటలు అవుతుంది కదా అది చల్లబడడానికి. ఏమవుతుంది అంతసేపు అయితే ఫంగల్ గ్రోత్ ఫాస్ట్ అయిపోతుంది దాంట్లో, బ్యాక్టీరియల్ గ్రోత్ ఫాస్ట్ అయిపోతుంది దాంట్లో. వీళ్లకు ఫ్రీక్వెంట్గా ఇట్లా పైల్స్ రావడం, మోషన్స్ ప్రాబ్లం అవ్వడం, కడుపు ఉబ్బినట్టు అనిపించడం, నరాల ప్రాబ్లమ్స్, షుగర్ వ్యాధి రావడం, ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? ఎందుకే అవుతున్నాయి. అందుకే ఇవి వాడకండి.
ఈవెన్ వెకేషన్కి వెళ్ళే ముందు కూడా కొంచెం కుక్ చేసుకొని పెట్టుకొని వెళ్తూ ఉంటారు ఇంకా.
పెట్టుకొని వెళ్తారు, రాగానే మనకు ఇమ్మీడియట్ హోమ్ ఫుడ్ రెడీ కావాలి. అరే దాని బదులు మీరు ఏదైనా బండి పైన అప్పటికప్పుడు వండి ఇస్తాడు కదా, అదన్నా జర మేలుంటుంది దీనికన్నా.
ఓకే.
అది
సో ప్రీ హీట్స్ కూడా అంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసి మళ్ళా
హీట్ చేసి మళ్ళీ పెట్టడం కూడా తప్పే.
దాని
అరే ఫ్రిడ్జ్ వాడుడే తప్పు. మార్నింగ్ మీరు పెట్టినరంటే ఈవినింగ్కి ఖచ్చితంగా వాడేసేయండి.
చేతన్ గారు రిఫ్రిజిరేటర్ వాడద్దు అంటున్నారు, సరే మరి ఏం వాడాలి?
మళ్ళీ ఏం వాడాలి అంటే చిన్న చిన్న పిల్లలకి స్కూల్లో నేర్పిస్తారు. ఇప్పుడు పల్లెటూర్లో ప్రతి ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ ఉండదు కదా.
ఉండదండి.
మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా సామాన్లు తెచ్చుకున్నారు, సౌదాలు తెచ్చుకున్నారంటే 2 రోజుల కన్నా ఎక్కువకి తెచ్చుకోవద్దు. అది ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు టమాటాలు తెచ్చుకున్నారు, ఆలుగడ్డలు తెచ్చుకున్నారు, మళ్ళీ దాని తర్వాత కొన్ని కట్టలు ఇవి కొత్తిమీరవి, పుదీనావి, కరివేపాకువి అవి తెచ్చుకున్నారు కదా, అవి కూడా 2 రోజుల్లో మీరు ఖతం చేయాలి కదా. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఎక్కడ పెట్టాలి మీ క్వశ్చన్, అవునా కాదా?
ఎస్.
బయట పెడితే పాడవుతాయి, డిహైడ్రేట్ అయిపోతాయి, తొందరగా డ్రై అయిపోతాయి ఇట్లా.
జీవం లేకుండా అయిపోతాయి.
అయితే జనతా ఫ్రిడ్జ్ మీరు విన్నారా ఎప్పుడన్నా? జనతా ఫ్రిడ్జ్ ఇప్పుడు మనకు కూడా నేర్పించిండ్రు స్కూల్లో. ఏం చేయాలంటే ఒక కుండ తీసుకోవాలి. కుండలో మీరు ఏం చేయాలంటే మస్లిన్ క్లాత్. ఇప్పుడు మీకు జనతా ఫ్రిడ్జ్ ఎట్లా తయారు చేసుకోవాలి అంటే కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే 1000 వీడియోలు వస్తాయి.
ఓ వావ్.
అయితే ఏం చేయండి అంటే మస్లిన్ క్లాత్ తీసుకోండి. ఇప్పుడు మస్లిన్ క్లాత్ అంటే ఏంది, ఇంత పాష్ ఇంగ్లీష్ పేరు అనేసి మీరు అనుకుంటున్నారు. ఖాదీ బట్ట ఉంటుంది కదా, ఆ బట్ట తీసుకోండి. ఇప్పుడు మన వరంగల్ వాళ్ళు చాలామంది అమ్ముతారు, ఏది వరంగల్ హ్యాండ్లూమ్, ఇది దస్తీలు అమ్ముతారు, షర్ట్లు అమ్ముతారు. వాళ్ళ దగ్గర పోయి ఒక 4 దస్తీలు కొనుక్కోండి. ఫస్ట్ ఒక లేయర్ కింద వేయండి కుండలో, దాని మీద కొన్ని వెజిటేబుల్స్ పెట్టండి. అది పెట్టి మళ్ళీ ఇంకో లేయర్ వేయండి, దాని మీద ఇంకా వేరే కూరగాయలు పెట్టండి. ఇది జస్ట్ మీరు క్లోజ్ చేస్తే బయట కన్నా అది 4-5 డిగ్రీస్ టెంపరేచర్ తక్కువ ఉంటుంది, మీకు 1-2 డేస్ వరకు ఫ్రెష్ ఉంటాయి దాంట్లో.
ఓ వావ్. అంటే క్లాత్ పెట్టి ఉండాలా?
క్లాత్ పెట్టి మళ్ళీ ఆ కుండలో పెట్టుకోవాలి.
వెట్ వెట్
దాన్ని జంతా ఫ్రిడ్జ్ అంటారు.
క్లాత్ పచ్చిగా ఉండాలంటారా?
పచ్చిగా కాదు, normal dry cloth, cotton cloth ఉండాలి.
Dry cloth మరి.
అయితే అది ఇంపార్టెంట్, ఎందుకంటే దీంట్లో హార్మ్ఫుల్ గ్యాసెస్ కూడా ఉంటాయి మళ్ళీ. సో అక్కడ హార్మ్ఫుల్ గ్యాసెస్ కూడా ఉండవు కదా. అండ్ మనం మైక్రోబియల్ గ్రోత్ని కూడా కొద్దిగా స్లో చేస్తున్నాం అక్కడ.
ఓకే,
అది మీరు వాడండి, ఎకనామికల్ కూడా ఉంటుంది, లైట్ బిల్ కూడా ఉండదు దానికి.
మరి న్యాచురల్ పద్ధతిలో
అయితే న్యాచురల్ పద్ధతి ఉంటుంది. స్కూల్లో పిల్లలకి నేర్పిస్తారు, మనకు కూడా నేర్పించిండ్రు, మనం మర్చిపోయినాం అంతే.
జనతా ఫ్రిడ్జ్ చేతన్ గారు చెప్పింది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మీలో ఎవరైనా ఆల్రెడీ ట్రై చేశారా లేదా ట్రై చేస్తున్నారా? చేస్తే మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చింది కమెంట్ చేసి చెప్పండి. Thank you so much Chetan గారు.